హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మేఘనాస్ kitchen. ఎప్పుడు మనం బయటే టేస్ట్ చేసే ఫలూదాని నేను ఈరోజు ఇంట్లోనే తయారు చేయబోతున్నాను. ఏ విధంగా తయారు చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 2 కప్స్ వాటర్ వేసుకున్నాను. ఇది సేమియా ఉడికించుకోవడానికండి. ముందు ఇందులో అరకప్పు నుంచి 1 కప్పు వరకు సేమియా యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్లు బాయిల్ అవుతుండగా ఇందులో సేమియా వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు సేమియాని ఉడికించుకోవాలండి. మనకు ఫలూదా సేవ్ బయట మార్కెట్లో దొరుకుతుందండి. మన దగ్గర అది లేకున్నా ఈ విధంగా ఇంట్లో ఉండే సేమియాతోటే సేమియా రెడీ చేసుకోవచ్చండి. సేమియాని ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఉడికిపోయిందండి సేమియా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉడికిన సేమియాని ఒక స్ట్రెయినర్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్ట్రెయినర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొన్ని చల్లటి నీళ్ళు వేసుకొని ఈ విధంగా కొన్ని చల్లటి వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా చల్లటి నీళ్ళు వేసుకోవడం వల్ల సేమియా పొడి పొడిగా ఉంటుందండి. ఇప్పుడు ఫలూదాకి ఏమేమి కావాలో ఒకసారి చూసేయండి. ముందుగా సేమియా, టూటీ ఫ్రూటీ, డ్రై ఫ్రూట్స్, నానబెట్టుకున్న సబ్జా, రోజ్మెరీ. ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల మిల్క్ తీసుకుంటున్నాను నేను. ఇది మా ఇంట్లో 4 మెంబర్స్కి నేను ప్రిపరేషన్ చేస్తున్నానండి. బౌల్లోకి పాలు తీసుకున్నాక ఇందులోకి 3 స్పూన్స్ షుగర్ తీసుకోవాలి. ఇదిగోండి, నేను 3 స్పూన్స్ చక్కెర యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రోజ్ సిరప్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, 2 స్పూన్స్ రోజ్ సిరప్ వేసుకుంటున్నాను.
పాలు వేసుకుని
ఈ సిరప్ ఇందులో యాడ్ చేసుకొని బాగా కలపాలండి.
ఏం తీసేది
చక్కెర కరగాలి, రోజ్ సిరప్ కూడా మిల్క్లో కలిసిపోవాలి. ఇది లైట్ పింక్లోకి కలర్ చేంజ్ అవుతాయండి మిల్క్. ఈ విధంగా రోజ్ మిల్క్ని తయారు చేసుకోవాలి. ఇది తయారు చేసి పక్కన పెట్టుకోవాలి.
తీయడం నేర్చుకో. ఇది పడకున్నా ఏం కాదు.
ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఇందులో మొత్తం కొంచెం నేను ఒక స్పూన్ వరకు రోజ్ సిరప్ వేసుకొని ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను.
సరే, గ్లాస్ చూపు,
ముందుగా ఇందులో మనం నానబెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకుంటున్నాను.
గ్లాస్ చూపు.
నేను 3 స్పూన్స్ సబ్జా గింజలు యాడ్ చేసుకున్నాను గ్లాస్లో. తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న సేమియా వేసుకోవాలి. ఈ విధంగా 2 స్పూన్స్ సేమియా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను. టూటీ ఫ్రూటీ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే ఇది స్కిప్ చేసినా పర్లేదు. ఈ విధంగా వేసుకున్నాక ఇందులో హాఫ్ స్పూన్ వరకు రోజ్ సిరప్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. గ్లాస్లో ఈ విధంగా వేసుకోవాలి. మళ్ళీ ఇందులో సబ్జా వేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ సేమియా వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి లేయర్ల లెక్క వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకోండి. ఎంతో టేస్టీ ఫలూదాని మనం ఇంట్లోనే చేసుకొని తాగొచ్చు. నెక్స్ట్ ఇందులో మళ్ళీ టూటీ ఫ్రూటీ వేసుకున్నాను.
నువ్వు స్టార్ట్ చేయి.
ఇప్పుడు ఇందులో ఇంతకుముందు రెడీ చేసుకున్న రోజ్ మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఐస్ క్రీమ్ పట్టు. ఏమన్నా లేయర్లు డీప్లోకి వెళ్ళు.
ఇదిగోండి, ఈ విధంగా పాలు వేసుకోవాలి.
బాక్స్, చిన్న బాక్స్.
నేను ఒక ముప్పావు గ్లాస్కి ముప్పావు మట్టుకు వేసుకున్నానండి, పావు మట్టుకు వదిలేసాను.
ఆ చిన్న బాక్స్ ఒకటి తెచ్చి.
మీరు ఫుల్గా అయినా యాడ్ చేసుకోవచ్చు.
రెడీ.
నేను ఇందులో ఇప్పుడు ice cream, vanilla ice cream వేసుకుంటున్నాను. ఈ విధంగా వెనీలా ఐస్ క్రీమ్ వేసుకోవాలి. దీని మీద నుంచి కొంచెం హాఫ్ స్పూన్ రోజ్ సిరప్ వేసుకుంటున్నాను. దీని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఏ విధంగా అయినా గార్నిష్ చేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఫలుదా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.